అనామికాకి ముగ్గురు పిల్లలు, హర్ష, నవ్య, భవ్య. వీళ్ళు ముగ్గురు కూడా నల్లగా ఉంటారు. వాళ్ళ ముగ్గురిని చూసి అత్తగారు తన దగ్గరికి తీసుకునేవారు కాదు. అది చూసి కోడలు చాలా బాధపడుతుంది. ఇలా ఉండగా ఒకరోజు రమేష్ పిల్లలు తినటానికి మామిడి పండ్లు తీసుకొని వస్తాడు. వాటిని చూసి పిల్లలు ఎంతగానో సంతోషపడుతూ వాటిని తీసుకుంటారు. అప్పుడు రమేష్, పిల్లలు నాయనమ్మకి కూడా కొన్నివ్వండి, మనం నాయనమ్మకి ఇవ్వకుండా తినకూడదు. ఆ మాట విని వాళ్ళు సరే అని పరుగు పరుగున నాయనమ్మ దగ్గరికి వెళ్ళి, నాయనమ్మ ఇదిగో తీసుకో అంటూ ఉంటారు. అది చూసిన శారద
చేచి, మీరు అసలు నా దగ్గర రాబాకండి, మిమ్మల్ని చూస్తే నాకు చాలా అసహ్యంగా ఉంటుంది.
అని పెద్దగా కసురుకుంటుంది శారద. ఆ మాటలకు వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. అది విన్న రమేష్ తల్లి దగ్గరికొచ్చి, ఏంటమ్మా నువ్వు మాట్లాడే మాటలు, పిల్లల్ని అసలు అలా ఎవరైనా కసురుకుంటారా
ఎవరో సంగతి నాకు అనవసరం. అసలు ఈ పిల్లల్ని నాయనమ్మ అనొద్దని చెప్పు. అలా చూస్తుంటే చిరాగ్గా ఉంది నాకు.
అని అనటంతో అప్పుడే anamika కూడా అక్కడికొస్తుంది.
ఎందుకత్తయ్య ఎందుకలా అంటున్నారు? ఎందుకు పిల్లల్ని తిడుతున్నారు నాకు చెప్పండి. అసలు మీరున్న రంగేంటి, ఆ పిల్లల రంగేంటి? మళ్ళీ ఎవరైనా నల్లగున్నారా? వీళ్ళు ఎందుకు నల్లగా పుట్టారు?
ఆ మాట వినగానే anamika ఇలా అంటుంది.
అత్తయ్య, మీరనే మాటకి ఎంత దూరం ఆలోచించచ్చు తెలుసా? పిల్లలు నల్లగా దేవుడు పుట్టించిన పాపానికి ఎవరమైనా ఏం చేస్తాం చెప్పండి? మీ పూర్వీకుల్లో ఎవరికన్నా ఈ రంగుందేమో ఒక్కసారి ఆలోచించండి.
ఆ మాటలకి శారద ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సర్లే anamika, నువ్వేం బాధపడద్దు, అమ్మ త్వరలోనే తెలుసుకుంటుందిలే, పిల్లల్ని ప్రేమగా చూసుకుంటుందిలే
అదే జరగాలని నేను కోరుకుంటున్నానండి
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిల్లలు ఏడుస్తూ ఉండగా రమేష్ దగ్గరికి తీసుకుంటాడు. ఆ రోజు అలా గడిచిపోతుంది. ఇక ఆ మరుసటి రోజు ఉదయం ప్రసాద్ శారదతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే పిల్లలు అక్కడికొస్తారు. శారద వాళ్ళని చూసి చాలా కోపంగా వెళ్ళిపోతూ ఉండగా ప్రసాదు, శారద, నేను చాలాసార్లు ఈ విషయాన్ని గమనించాను. నువ్వెందుకని పిల్లలింటికొచ్చినప్పుడు, నీ దగ్గరికొచ్చినప్పుడు అలా దూరంగా వెళ్ళిపోతున్నా
ఆ పిల్లల రంగు చూసారా? నేను బయటికి గనక ఇలా తీసుకుని వెళ్తే అందరూ నన్ను ఈ పిల్లలు ఎవరి పిల్లలో అని అడుగుతున్నారు. చెప్పలేక చచ్చిపోతున్నాను. అందరూ మీలో ఎవరికి రంగు లేదు కదా, అసలు ఈ రంగు ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతున్నారు. నేనేమని సమాధానం చెప్పాలి చెప్పండి? వీళ్ళతో పాటు నేను ఎక్కడికి వెళ్ళలేను. అసలు ఇలా చూస్తుంటే నాకు అసహ్యంగా ఉంది.
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా, అది సరేగాని మీ తాత నీకు గుర్తులేడమో గాని నాకు బాగా గుర్తు. మీ తాత ఎంత నల్లగా ఉండేవాడో నాకు తెలుసు. అదిగో ఆ హర్షగాన్ని చూడు, అచ్చం మీ తాతలాగా ఉంటాడు. పోలికలన్నీ మీ తాతవే వచ్చాయి. అనామికవి గాని రమేష్కివి గాని ఏమీ రాలేదు. కనీసం మనిద్దరి పోలికలన్నా రాలా. మొత్తం మీ తాతే. మీ తాతే మళ్ళీ పుట్టాడేమో అని నాకనిపిస్తుంది.
ఆ మాట వినగానే తను తనలో తానే ఆలోచనలో పడుతుంది. అక్కడి నుంచి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది
ఏంటి, మా తాత నల్లగా ఉండేవాడా? నేను నమ్మలేకపోతున్నాను, నాకు చాలా ఆశ్చర్యంగా ఉందే
అని అనుకుంటూ ఉంటుంది. ఆ రోజు రాత్రి సమయం అందరూ నిద్రపోతూ ఉండగా anamika, రమేష్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
మన పిల్లలు కొంచెం రంగు రావడానికి ఏదైనా సబ్బులు కానీ క్రీములు కానీ దొరుకుతాయేమోనండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాము.
ముందు ఈ పిచ్చి ఆలోచన మానుకో. పిల్లల శరీరం చాలా సెన్సిటివ్గా ఉంటుంది. వాళ్ళ మీద ఏ డాక్టర్ కూడా ప్రయోగం చేయమని చెప్పరు. అయినా రంగుదే ఉంది, నల్లగా ఉంటే అదేమన్నా నేరమా ఏంటి?
నేరం కాదండి, వీళ్ళ పాలిటి శాపం. అత్తగారిని చూశారు కదా ఎలా మాట్లాడుతున్నారో. ఆమె అలా మాట్లాడుతున్నప్పుడల్లా నాకు ఎంత బాధగా ఉంటుంది. ఇక పిల్లలు ఎంత బాధపడతారో ఒక్కసారి ఆలోచించండి.
నేను చెప్పాను కదా, అమ్మ కొంచెం చిన్నగా అర్థం చేసుకుంటుందిలే. నువ్వేం దాని గురించి బాధపడద్దు, అంతా మంచే జరుగుతుంది. ఇక విశ్రాంతి తీసుకో, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అని చెప్పటంతో ఆమె సరే అంటుంది. ఇక ఇద్దరూ కూడా విశ్రాంతి తీసుకుంటారు. ఆ సమయంలోనే అత్తగారు నిద్రలేచి స్టోర్ రూంలోకి వెళ్ళి అక్కడున్న పాత పెట్టెలన్నీ తెరుస్తూ ఉంటుంది. అప్పుడు ఆమెకు వాళ్ళ తాత అమ్మమ్మల ఫోటో కనిపిస్తుంది. అందులో వాళ్ళ తాతయ్య నల్లగా ఉంటాడు. శారద అది చూసి
మా తాతయ్య నిజంగానే నల్లగున్నాడు, పైగా అచ్చం హర్షలాగే ఉన్నాడు. అంటే మా తాతయ్య పోలికలు ఇడికొచ్చాయన్నమాట. ఇది అప్పట్లో మొదటి కలర్ ఫోటో అని మా అమ్మమ్మ చెప్తా ఉండేది. అదే బ్లాక్ అండ్ వైట్ అయితే నేను ఆయన గుర్తుపట్టేదాన్ని కాదేమో. ఏదేమైనా నేను చాలా తప్పు చేశాను, పిల్లల్ని దగ్గర తీకోకుండా
అని చాలా బాధపడుతూ ఉంటుంది శారద. అక్కడి నుంచి తిరిగి తన గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటుంది. అలా ఆ రోజు రాత్రి గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం పిల్లలు ముగ్గురిని పిలుస్తుంది శారద.
నానమ్మ, నేను నీ దగ్గరికి రాను, నువ్వు కొడుతున్నావు, తిడతావు. మొన్నైతే నవ్యని భవ్యని కింద పడేశావు. ఆ విషయం ఎవరికన్నా చెబితే కొడతా అన్నావు, ఇప్పుడు నన్ను కూడా కింద పడేస్తావు, నేను రాను. లేదు బాబు, అట చెయ్యనురా, నా దగ్గరికి రా బాబు. నేను అట చెయ్యనమ్మా, ఇంకెప్పుడు మిమ్మల్ని తిట్టను కొట్టను, నా దగ్గరికి రండి.
అని పిలుస్తూ ఉంటుంది. నవ్య భవ్య భయపడుతూ మేము రామంటూ పరిగెడుతూ ఉంటారు. అత్తగారు కూడా వాళ్ళ వెంటే పరిగెడుతూ ఉంటుంది. అప్పుడే అది గమనించిన ప్రసాదు, ఒసేయ్, ఎందుకే వాళ్ళని అలా భయపెడుతున్నావు? వాళ్ళు నీకేం పాపం చేశారు? ఎందుకలా వాళ్ళని వేధించి తింటున్నావు? ఆ మాటలు విని ఆమె చాలా బాధపడుతుంది.
లేదండి, నేను అలా కొట్టడానికో తిట్టడానికో దగ్గరికి రమ్మని పిలవట్లేదు. క్షమాపణ కోరుకుందామని దగ్గరికి రమ్మని పిలుస్తున్నాను.
ఆ మాట వినగానే అతను ఆశ్చర్యపోతాడు.
నిజమేనండి, మీరు చెప్పిన తర్వాత ఆలోచించుకున్నా నేను.
అంటూ జరిగిన విషయం అంతా చెప్పి బాధపడుతుంది.
పిల్లల చిన్న వయసులో ఏదైతే గుర్తుపెట్టుకుంటారో అది పెద్దయ్యేంత వరకు అలాగే ఉంటుంది. ఇప్పుడు నిన్ను వాళ్ళ దెయ్యంలాగా చూస్తున్నారు, ఎందుకంటే నువ్వు చేసిన పనులట్టా ఉన్నాయి. కాబట్టి వాళ్ళను ప్రేమగా రమ్మని దగ్గరకు పిలిస్తే ఎలా వస్తారు? కొంచెం సమయం పట్టుద్ది. రోజు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయి నువ్వు. అందుకు శారద సరే అని అంటుంది. ఆ మాటలు వింటున్న anamika, రమేష్ చాలా సంతోషపడతారు. ఇక ఆ రోజు నుంచి శారద వాళ్ళ కోసం బయటకు వెళ్లి బొమ్మలు తీసుకురావటం, కొత్త బట్టలు తీసుకురావటం లాంటివి చేస్తూ ఉంటుంది. మొదట్లో వాళ్ళు కొంచెం భయపడుతూ ఉంటారు, తర్వాత అలవాటవుతూ ఉంటారు. ఇక ప్రతిరోజు కూడా ఆమెతో ఆడుకుంటూ కబుర్లు చెప్తూ ఉంటారు. ఒకరోజు ఎప్పట్లాగానే వాళ్ళతో ఆడుకుంటూ ఉండగా
నాయనమ్మ, మనం బయటికి వెళ్ళామన్నా తెచ్చుకుందాము పదా. నానమ్మ నాకు ఐస్ క్రీం కావాలి. నానమ్మ నాకు కూడా ఐస్ క్రీం కావాలి. సరే, మనందరం బయటికి వెళ్దాం, పదండి పదండి
అంటూ వాళ్ళ ముగ్గురిని తీసుకుని బయటికి వెళ్తుంది. అక్కడ ఐస్ క్రీం తీసుకుంటూ ఉండగా కాంతమ్మ అనే ఆమె అక్కడికి వస్తుంది. ఆ పిల్లల ముగ్గురిని చూసి ఇలా అంటుంది.
ఎవరు శారదా ఈ పిల్లలు ఎలాగున్నారేంటి? ఎట్టాగున్నారు? నీకు కళ్ళు సరిగ్గా లేవనుకుంటా, కాళ్ళు జోడు పెట్టుకుని చూడు, పిల్లలు ఎంత అందంగా ఉన్నారు. అదిగా శారదా, ఈ ఇళ్ళేంటి ఇంత నల్లగున్నారు? ఎవరి పిల్లలు ఇల్లు అని నేను అడుగుతున్నాను నిన్ను. ఎవరో పిల్లలైతే నాతో ఎందుకు వస్తారు? నా మనవడో మనవరాళ్ళు. అదేంటి నీ కొడుకు కోడలికి పిల్లలేరని చెప్పావు కదా, మరి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు?
శారద ఆ మాటకి ఏం చెప్పాలో అర్థం కాక అలా నిలబడిపోయి ఉంటుంది. అప్పుడు కాంతమ్మ
శారదా, నాకు ఇప్పుడు అంతా అర్థమైందిలే, పిల్లలు నల్లగున్నారన్న కారణంతోనే కదూ నువ్వు అబద్ధం చెప్పావు. అవును కాంతమ్ముదిన, అందుకే అబద్ధం చెప్పా. ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లలు ఎందుకు నల్లగున్నారని అడుగుతుంటే బాధేసేది, అందుకే ఇలా దూరం పెట్టాను. అందరూ అడుగుతున్నారంటే నువ్వు వాళ్ళకి చెప్పే సమాధానం గట్టిగా ఉంటే వాళ్ళు నిన్ను ఎందుకు అడుగుతారు? అయినా నలుపు తెలుపుదేముంది, పిల్లలు ముగ్గురు కలగా ఉన్నారు. ఇందాక నేను తప్పుడు ఉద్దేశంతో కాదట్ట అడిగింది, ఎవరి పిల్లలు ఎలా ఉన్నారేంటన్నది దరిద్రంగా ఉన్నారని కాదు, భలే అందంగా ఉన్నారే అని అడిగా ఇందాక, ఆశ్చర్యంగా అడిగాను. పైగా నా కొడుక్కి కోడలికేమో పిల్లలేరు, ఒక బిడ్డనే తీసుకెళ్దామని అడిగాను. అయ్యో క్షమించు కాంతమ్మొదిన, తప్పుగా అర్థం చేసుకున్నా, క్షమించు
అని మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు కాంతమ్మ కోడలికి పిల్లల్లేని విషయం తెలుసుకొని మరింత బాధపడుతూ త్వరలోనే పుడతారులే అంటూ ఆమెకు ఓదార్పునిచ్చి పిల్లలకి ఐస్ క్రీం కొనిపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందరూ ఇంటికొచ్చిన తర్వాత,
నాయనమ్మ, ఒకప్పుడు మమ్మల్ని ఎవరికైనా ఇచ్చేస్తా అని అంటూ ఉండేదానివి కదా, ఇప్పుడు ఆమె పిల్లలు లేరని మమ్మల్ని అడిగింది కదా, నువ్వు మమ్మల్ని ఎందుకు ఇవ్వలేదు?
ఎందుకంటే నా మనవడు మనవరాలు నాకు వజ్రాలు. విలువైన వజ్రాలని ఎవరన్నా బహుమతిగా ఇస్తారా? చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అందుకే నేనేమోనని చెప్పా.
శారద మాటలు విన్న anamika చాలా సంతోషపడుతుంది. అత్తగారి దగ్గరికొచ్చి,
అత్తయ్య, చాలా సంతోషంగా ఉంది అత్తయ్య, మీరు పిల్లలతో ఇలా మాట్లాడుతుంటే నేను అసలు ఇలా చూస్తానని ఊహించలేదు. నేను నీతో సహా అందరినీ బాధ పెట్టానమ్మా, నువ్వు నన్ను క్షమించాలి
అంటూ చాలా బాధగా క్షమాపణ కోరుకుంటుంది. anamika నవ్వుతూ, మనలో మనకి క్షమాపణలు ఎందుకత్తయ్యా అంటుంది. ఇక అత్తాకోడలిద్దరూ కలిసిపోవటంతో కుటుంబం అంతా పిల్లాపాపలతో చాలా సంతోషంగా ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అత్తగారు శారద మేడ మీద బట్టలారేసి కిందకొస్తుంది. ఆమె వస్తూనే
వామో వామో, ఏమెండ్లో ఏమో, అసలు బయటకు అలా అడుగు పెడితే చాలు ఒకటే వేడి చెమటలో. వామో, అసలు వాతావరణం కొంచెం చల్లబడితే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది
అనుకుంటూ వంటగదిలోకెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో పేపర్ చదువుతున్న ప్రసాదు, ఏమే ఏదన్నా చల్లగా తీసుకుని రావే, గొంతంతా ఎండిపోతుంది. వంటగదిలో ఉన్న శారద
వస్తున్నానండి. ఆయన మిట్ట మధ్యాహ్నం పేపర్ చదువుకుంటా చల్ల చల్లగా ఏదైనా కావాలంటున్నారు. మీ పని బాగుంది.
అని శారద అరుస్తూ ఉంటుంది. ఇంతలో anamika బాగా వర్షంలో తడిచి మార్కెట్ నుండి ఇంటికొస్తుంది. అది చూసిన అత్తగారు,
ఏంటి anamika ఇట్ట తడిసిపోయా? ఇంత ఎండలో వర్షం ఎక్కడ పడింది? నాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది అత్తయ్య. మార్కెట్ దగ్గర నుంచి అటు మొత్తం ఫుల్ వర్షం వస్తుంది, ఇక్కడేమో ఎండ వస్తుంది. ఎండాకాలంలో వర్షంలో ఎంత వర్షం ఎక్కడుందా అని ఆశ్చర్యపోయాను. పైగా ఇక్కడికొచ్చి చూస్తే ఒక్క చుక్క వర్షం లేదు. ఇంకా ఆశ్చర్యపోతున్నాను అత్తయ్య. అబ్బా, అక్కడ కురిసే వర్షం ఏదో ఇక్కడ కూడా కురితే ఎంత బాగుండో కదా
అని అనుకుంటూ అనామికతో మామయ్యకి ఏదైనా జ్యూస్ తయారు చేసి ఇవ్వమ్మా అని అడుగుతుంది. తను సరే అని చెప్పి జ్యూస్ తయారు చేస్తూ ఉండగా ఇంతలో జోరుగా వర్షం మొదలవుతుంది.
అయ్యయ్యో, మా ఆయదారి వర్షం పైన ఆరేసిన బట్టలు మొత్తం తడిపేసింది. అయ్యయ్యో,
అంటూ మేడ మీదకెళ్ళి బట్టలు తీసుకుని వస్తుంది. చూసావా అమ్మా మీ అత్తగారి డబుల్ యాక్షన్. ఇప్పటిదాకా వర్షం పడితే బావుండు అంది. వర్షం పడగానే మళ్ళీ వర్షాన్ని తిడుతుంది. మీ అత్త ఎవరికీ అర్థం కాదు
ఇక సార్లు ఆపుతారా?
అని అంటూ ఉండగా anamika మామగారికి జ్యూస్ తీసుకెళ్ళి ఇస్తుంది. ఈ వర్షంలో జ్యూస్ ఏం బాగుంటుందమ్మా, వేడివేడిగా కాఫీ గాని లేదంటే బజ్జీలు గాని వేసుకొని తీసుకోనరా, చాలా బాగుండిద్ది. ఆ మాట విన్న శారద
చూసావా మీ మావి డబుల్ యాక్షను? నన్ను ఇందాక అన్నాడుగా, ఇప్పుడేం చేసేదే ఏంటో.
అని అనటంతో భార్యాభర్తలిద్దరూ గొడవపడుతూ ఉంటారు.
అయ్యో, మళ్ళీ ఇంట్లో గొడవ మొదలైంది. ఏంటో వీళ్ళు
అని అనుకుంటూ వంటగదిలోకెళ్ళి వేడివేడి బజ్జీలేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ముగ్గురు కూర్చుని బజ్జీలు తింటూ ఉంటారు. ఇంతలో ప్రసాద్ ఫోన్ చూస్తూ ఉంటాడు.
అందులో ఇలా చెప్తూ ఉంటారు. వారం రోజుల పాటు రాష్ట్రంలో భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. మత్స్యకారులు చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించింది. అదంతా విన్న శారద,
ఏంటి వారం రోజులు వర్షాలా? మరి వారం రోజులంటే చిరాగ్గా ఉంటది. వామ్మో బురద నీళ్ళు, అబ్బాబాబా తలచుకుంటేనే భయం వేస్తుంది. ఇందాకే కదా అత్తయ్య మీరు వాతావరణం మారితే బాగుండన్నారు, ఇప్పుడేంటి ఇలా అంటున్నారు? ఇది వాతావరణం మారి కొంచెం అప్పుడప్పుడు చినుకులు పడితే బాగుండనుకున్నా, కానీ మరీ భారీ వర్షాలంటే అసలు బాగోదు. ఆయన ఎండాకాలంలో భారీ వర్షాలేంటి?
భారీ వర్షాల తర్వాత ఎండ తీవ్రంగా ఉండిద్ది. అప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకో
మరేం పర్వాలేదులే, ఏసీ వేసుకుని మీరు ఇంట్లోనే కూర్చోండి
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika ఆమెని పిలుస్తూ ఉండగా ప్రసాదు, నువ్వేం కంగారు పడకు anamika, మీ అత్తగారి ప్లేట్లో బజ్జీలైపోయాయి, అందుకే వెళ్ళిపోయింది అని అనటంతో వాళ్ళిద్దరూ నవ్వుకుంటారు. ఇక అలా వర్షం పడుతూనే ఉంటుంది. రాత్రి సమయంలో anamika తన భర్త ఇంటికి రాలేదని ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ అతను ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందని మరింత కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే మామగారి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
మావయ్య గారు, ఇంతవరకు మీ అబ్బాయి రాలేదు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, నాకెందుకో భయం వేస్తుందండి.
నువ్వేం భయపడబాకమ్మా, రేపు ఉదయం ఆరు గంటలకు ఆయన వచ్చేస్తారులే.
అంత కరెక్ట్గా ఆరు గంటలకు వస్తారని మీకెలా తెలుసు మావయ్య?
రేపు నీకు కూడా అర్థమవుతుందిలే అమ్మా అని అంటాడు. anamika సరి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటుంది. ఆ మరుసటి రోజు ఉదయం ఆరు గంటలకి అలా నిద్రలేచి చూస్తూ ఉంటుంది. అప్పుడు ఒక కారు నీటిలో తేలుతూ అలాగే గేటు ముందుకొచ్చి ఆగుతుంది. అందులో నుంచి రమేషు, anamika కొంచెం గేటు తలుపు తీస్తావా, లేదంటే కారు ముందుకు కొట్టుకుపోయేలా ఉంది. ఆమె ఆశ్చర్యంగా వెళ్ళి గేటు తలుపు తీస్తుంది. అతను కొంచెం కారుని లోపలికి పోనిస్తాడు. హడావిడిగా లోపలికొస్తాడు.
ఏంటండి వీధిలో ఇన్ని నీళ్ళున్నాయి, కారు కూడా తేలుతూ వచ్చింది, ఆయన రాత్రంతా మీరు ఎక్కడున్నారు?
నేనెక్కడున్నాను? కారులోనే ఉన్నాను. ఈ కారే చిన్నగా తీసుకొస్తుంది. చాలా కార్లు మధ్యలో అడ్డొస్తూ ఉంటాయి కదా, వాటిని దాటుకుని ఇక్కడి దాకా రావటానికి ఇదిగో ఈ టైం పట్టింది. మా నాన్న నేను ఎక్కడికి వెళ్ళినా ఇదిగో ఇదే టైం పడుతుంది ఇంటికొచ్చేసరికి. ఆ మాట వినగానే anamika తన మనసులో
ఓ అందుకేనేనా మావయ్య ఆరు గంటలకి అలా మీరు వస్తారని చెప్పారు, సరిపోయింది. ఎండాకాలం వర్షం పడితేనే ఇలా ఉందంటే ఇక వర్షాకాలంలో వర్షాలు పడితే ఎలా ఉంటుందో ఏమో
అనుకుంటూ లోపలికి వెళ్తుంది anamika. ఇంతలో ప్రసాద్ బయటకొచ్చి కొడుకుతో, ఎరా బాగా కష్టపడ్డున్నావుగా, కారిప్పుడు షెడ్డు తీసుకెళ్తావు? అది బాగు చేయించాలంటే చాలా డబ్బులవుతుందన్న, దాన్ని ఇంట్లోనే పెట్టేసి బైక్ వాడుకోవడం బెటర్
ఈ వీధుల్లో బైక్లు కార్లు పనిచేయాలండి, ఒక చిన్న పడవ తయారు చేసుకుంటే సరిపోతుంది.
అని తమాషాగా అంటుంది anamika. అది సీరియస్గా తీసుకున్న రమేషు కొంతసేపటికి నిజంగానే పడవని తయారు చేస్తూ ఉంటాడు. అది చూసిన anamika,
ఏంటండి, నేనేదో సరదాగా అంటే మీరు నిజంగానే పడవ తయారు చేస్తున్నారు?
వారం రోజులు భారీ వర్షాలని చెప్పారు కదా. వారం రోజులు ఇలా వర్షం పడిందంటే నెల రోజుల దాకా మన వీధుల్లో నీళ్లు పోవు. నేను ఆఫీస్కి వెళ్ళకపోతే మా బాస్ ఒప్పుకోడు. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తానన్నా సరే అస్సలు ఒప్పుకోడు. అందుకే నువ్విచ్చిన ఐడియాని అమలు చేస్తున్నాను అని అనటంతో ఆమె పెద్దగా నవ్వుకుంటుంది. తర్వాత అతను పడవని తయారు చేసుకుంటాడు. ఆ మరుసటి రోజు ఉదయం ఆఫీస్కి రెడీ అయ్యి ఆ పడవలో కూర్చొని గొడుగేసుకుని అలా ముందుకు సాగుతూ ఉంటాడు. అతన్ని ఇంట్లో నుంచి చూస్తున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. అతన్ని చూసి చాలామంది కూడా అతనిలాగానే పడవని తయారు చేసుకుని బయటకు వస్తూ వెళ్తూ ఉంటారు. అదంతా చూసి anamika నవ్వుకుంటూ అత్తగారు మామగారితో ఇలా అంటుంది.
ఈ కష్టం పగవాళ్ళకు కూడా రాకూడదు. ఎండాకాలంలో వర్షం పడితే చల్లగా ఉంటుందనుకుంటారు, తప్పు. ఆ తర్వాత ఎండ తీవ్రత పెరిగిపోయినా మనల్ని బాగా అల్లాడిస్తూ ఉంటుంది. దానికి తోడు ఇలాంటి వీధుల్లో ఉన్న మనం ఎక్కువ ఇబ్బందులు పడుతూ ఉంటాం. మొదటిసారి నేను ఇలా రోడ్లపై పడవలతో ప్రయాణించడం చూస్తున్నాను.
ప్రసాద్ ఆ మాటకి నవ్వుకుంటా. ఇక వారం రోజుల పాటు కుండపోతగా వర్షం కురుస్తూనే ఉంటుంది
ఏం వర్షం ఏమో, బట్టలు ఆరేద్దామంటే అసలు కొంచెంసేపు కూడా ఎండ రావట్లా. బట్టలన్నీ ఒకటే కంపు కొడుతున్నాయి. దేవుడా, తొందరగా ఎండ వచ్చేలా చెయ్యి.
అని అంటుంది. అందుకు ప్రసాద్ నవ్వుతూ, ఈ ఆడాళ్ళు ఎప్పుడు ఏం కోరుకుంటారో వాళ్ళకే తెలియదు, ఇక దేవుడికి ఎలా అర్థమవుతుందిలే పాపం అని అనుకుంటాడు. ఇక వారం రోజుల తర్వాత వర్షం తగ్గిపోతుంది. అక్కడ ఉన్న నీళ్లు పోవటానికి నెల రోజుల సమయం పడుతుంది. నెల రోజుల తర్వాత మళ్లీ ఎండలు వస్తాయి. ఎండాకాలం ఎండ తీవ్రత తట్టుకోలేక anamika కుటుంబం ఏసీలో కూర్చొని ఉంటుంది.
ఇలా రాత్రి పగలు తేడా లేకుండా ఏసీ వాడుకుంటున్నాం. కరెంట్ బిల్లు ఎట్టా వచ్చిద్దోనని భయంగా ఉంది.
నీకన్నీ భయాలే, ఒక్క మాట మీద నువ్వు సరిగ్గా నిలబడవు. మొన్నే కదా అందరం ఏసీలో ఉండొచ్చన్నావు, ఇప్పుడేమో ఇట్టా మాట్లాడుతున్నావు అని అంటాడు. అప్పుడు శారద
నేనేది మాట్లాడినా మీకు తప్పుగానే అనిపించుద్దిలే. దేవుడా, ఈ వాతావరణం కొంచెం చల్లబడేలా చేయి స్వామి.
అని అనగానే anamika ప్రసాదు ఇద్దరు కూడా, వద్దు దేవుడా, ఎండాకాలంలో వర్షం కురిపించొద్దు, ఈ రోడ్ల నిండా నీళ్లు రానేవద్దు, ఇక్కడున్న వాళ్ళందరూ పడవలతో ప్రయాణం చెయ్యనువద్దు, ఎండాకాలం ఎండాకాలంలాగానే ఉండనివ్వు, వర్షాకాలాన్ని వర్షాకాలంగానే ఉండనివ్వు, చలికాలం చలికాలంలాగా ఉంటేనే బావుంటది స్వామి అని అంటాడు. ఆ మాట అనగానే అత్తగారు వాళ్ళ వైపు చూసి నవ్వుతుంది.
మావయ్య కోళ్ళిద్దరూ ఒక మాట మీద ఉన్నారే.
అని అంటుంది. ఇక వాళ్ళు కూడా నవ్వుకుంటారు. ఈ విధంగా ఎండాకాలంలో భారీ వర్షాలు కురిసి చాలా ఇబ్బందులు పడుతుంది anamika కుటుంబం. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎండాకాలంలో వర్షం మీకు ఇష్టమైతే కామెంట్ కూడా చేయండి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.